శ్రీగురు చరిత్ర నాల్గవ భాగం దుర్వాస శాపం వలన భగవంతుడు ధరించిన అవతారాలలో ఉత్తమ సాధకులకు మాత్రమే తెలియబడే శ్రీ దత్తాత్రేయ అవతారం గురించి చెప్పమని నామధారకుడు కోరగా సిద్ధయోగిలా చెప్పసాగారు పూర్వం ఒక కల్పాంత ప్రళయం తర్వాత నారాయణుని నాభికమలం నుండి బ్రహ్మ ఉద్భవించి శనకాది యోగులను మరీచి మొదలైన సప్త ప్రజాపతులను తన మానస పుత్రులుగా అవతరింపజేశాడు తరువాత శతరూప మనవులను సృష్టించాడు వారి కుమార్తె దేవహితి కర్దముని భార్య అయింది ఆమెకు కలిగిన కుమార్తె తలలో అనసూయాదేవి అత్రి మహర్షికి భార్య అయి మహా పతివ్రతగా ప్రసిద్ధికెక్కింది ఆమె పాతివ్రత్య ప్రభావానికి వెరచి కొండలు శిల్లలతో కూడిన ఎంతో కఠినమైన భూమి ఆమె పాదాల క్రింద మృదుత్వాన్ని వహించింది సర్వాన్ని తపింపజేసే సూర్యుడు అన్నింటినీ దహింపజేసే అగ్ని కూడా ఆమెకు చల్లదనం ఇవ్వసాగారు వాయువు ఆమె చెంత తన ప్రచండ వేగం మాని మందంగా మలయ మారుతంగా వీచేవాడు దేవతలందరూ తమ వలన ఆమెకు కష్టం కలిగినా లేక ఏ అల్పుడైన ఆమె అనుగ్రహం పొందిన అతడు తమను కూడా జయింపగలడని భయపడుతుండేవారు ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నివాసాలకు వెళ్లి అక్కడ అనసూయా పాతివ్రత్యాన్ని ఎంతగానో ప్రశంసించాడు అత్రి మహర్షి ఆదేశం మేరకు ఆమె వలె అతిథి అభ్యాగతులను ఆదరించే సాధ్వి మరొకరు లేరన్నాడు అప్పుడు త్రిమూర్తుల భార్యలు కూడా దేవతలందరి వలనే భయపడి అసూయ చెంది ఆమె పాతివ్రత్య మహిమను తగ్గించమని తమ భర్తలను నిర్బంధించారు అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషాలు లో అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు అనసూయాదేవి వారికి ఎదురేగి స్వాగతం చెప్పి ఆర్గ్య పాద్యార్థులు సమర్పించి అయ్యలారా మీ చేత మా ఆశ్రమం పావనమైంది మీకు నేనేమి చేయాలో సెలవియండి అత్రి మహర్షి తపస్సు కోసం అరణ్యంలోకి వెళ్లారు అని చెప్పింది అప్పుడు ఆ అతిథులు అమ్మ మాకెంతో ఆకలిగా ఉన్నది మీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేము గదా మాకు వెంటనే భోజనం పెట్టు అన్నారు ఆమె లోపలకు వెళ్లి విస్తళ్లు వేసి అయ్యలారా భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది అప్పుడు వారు సా నీవు మాకు ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చావు కాని మాదొక షరతు ఉన్నది నీవు కట్టుకున్న గుడ్డలు విప్పి నగ్నంగా వడ్డిస్తేనే మేము చేస్తాము లేకుంటే ఇలా ఆకలితోనే వెళ్లిపోతాము అన్నారు వారు ఆకలితో వెళ్లిపోతే ఆమె అత్రిమహర్షి ఆదేశాన్ని మీరినట్లవుతుంది అంతేగాక ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని తపస్సును తీసుకుపోతాడని శాస్త్రం కాని పరపురుషుల ఎదుటకు నగ్నంగా వస్తే పాతివ్రత్యం భంగమవుతుంది పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య తనను చిక్కించుకో చూచిన అతిథులు సామాన్యులు గారని ఆమె వెంటనే గ్రహించింది వారి విచిత్రమైన షరతుకు ఆమె తనలో తానే నవ్వుకున్నది తపోమూర్తి అయిన అత్రి మహర్షి సంసర్గం వలన పవిత్రురాలైన నాకు కామభయం లేదు ఆకలి కొని అన్నమడిగిన మీరు ధర్మం ప్రకారం నా బిడ్డలే గాని పరపురుషులు గారు అనుకుని ఆ సాధ్వి అయ్యలారా అలానే చేస్తాను భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలికి వెళ్లి అత్రిమహర్షి పాదుకులతో స్వామి నేను మీ ఆజ్ఞ మేరకు వారు నా బిడ్డలన్న భావంతో భోజనం వడ్డిస్తాను అని చెప్పుకున్నది ఆమె యొక్క పాతివ్ర మహిమాన్వితమైన సంకల్పం వలన ఆమె భోజనం వడ్డించడానికి నగ్నంగా వెళ్లేసరికి ఆ ముగ్గురు పసిపిల్లలయ్యారు ఆమె భావాన్ని అనుసరించి ఆమెకు బాలింతరాలి వచ్చింది ఆమె వెంటనే మరలా వస్త్రాలు ధరించి ఆ బిడ్డలకు తృప్తిగా పాలిచ్చింది నిరంతరం సృష్టి చేసి అలసిన వాడిలా బ్రహ్మదేవుడు ప్రపంచాన్ని పాలించి అలసిన వాడిలా శ్రీ మహావిష్ణువు జగత్ సంహార కార్యం వలన సోలిపోయిన వాణిలాగా శంకరుడు అనసూయా దేవి యొక్క పాతివ్రత్య మహిమను గ్రోలి విశ్రాంతి చెందారు ఆ మహాపతివ్రత తన దివ్య దృష్టి వలన ఆ ముగ్గురు త్రిమూర్తులను తెలుసుకుని ఊయలలో పెట్టి ఆ జరిగిన కథనే జోలగా పాడుచున్నది ఇంతలో మహర్షి వచ్చి ఆమె నుండి సర్వము తెలుసుకుని ఊయలలోని త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ప్రకటమైన పరమాత్మను ఇలా స్థుతించాడు ఓ మహావిష్ణు నీవు సృష్టి స్థితి లయకారణుడువు జగత్సాక్షివి విశ్వమయుడు విశ్వధారుడువు ఓ పరమేశ్వర నీవు సహజంగా ఒక్కడవే అయినా నీ లీలచేత లీల చేత త్రిమూర్తులుగా మారి క్రీడిస్తున్నావు వాస్తవానికి జగత్తు నీకంటే వేరుగాకపోయినా మసక చీకటిలోని త్రాడు దానికి భిన్నముగా పామాయి గోచరించినట్లు నేను నాది అనే మాయతో కూడిన భావన వలన నీకంటే వేరైనట్లు జీవులకు గోచరిస్తున్నది తరువాత అత్రి మహర్షి బాల విష్ణుమూర్తికి దత్తుడని దర్శనం మాత్రం చేతే అందరి హృదయాలకు ఆహ్లాదాన్నిచ్చే బ్రహ్మదేవునికి చంద్రుడని ప్రళయకర్త అయిన రుద్రుడికి దుర్వాసుడని నామకరణం చేశాడు ఈ ముగ్గురు అత్రి యొక్క సంతానం గనక వీరిని ఆత్రేయులని దత్తుని దత్తాత్రేయుడని వ్యవహరిస్తారు ఈయనే సాక్షాత్తు పరమేశ్వరుడు కూడా అందని సచ్చిదానంద స్వరూపుడు మానవులకు అభిష్టాలు నెరవేర్చి యోగము జ్ఞానము ప్రసాదించేవాడు మరించిన తక్షణంలోనే అనుగ్రహిస్తూ సర్వత్రా సంచరిస్తుంటాడు దుర్వాసుడు మిక్కిలి కోప స్వభావం కలవాడైన ఆయన కోపం కూడా లోకానికి కళ్యాణమే చేకూర్చింది చంద్రుడు సర్వజీవులను పోషిస్తుంటాడు తరువాత బ్రహ్మ శివుడు తమ దివ్యాంశాలను దత్తాత్రేయుని ఎందుంచి తల్లి అనుమతితో తపస్సుకు వెళ్లిపోయారు నామధారక అలనాటి దుర్వాస శాపం వలనే పరమాత్మ అయిన శ్రీదత్తుడు శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తుంటాడు అసలు ఆయన అవతరించిందే అందుకు తూల దృష్టికి అలా కనిపించినా నిజానికి ఇతర అవతారాలు తమ కార్యం తీరగానే శరీరాలు త్యాగం చేసి వైకుంఠానికి వెళ్లిపోయినట్లు భగవంతుడు ఈ దత్తావతారంలో చేయడు శ్రీరాముడు రావణాది రాక్షస సంహారం కోసము శ్రీకృష్ణుడు దుర్యోధనాది దుష్టులను సంహరించి భూభారం తగ్గించడానికి అవతరించారు ఆ కార్యాలు తీరగానే ఆ ఇద్దరు తమ శరీరాలను వదిలేశారు కానీ సర్వజనోద్ధరణమనే దత్తావతార కార్యం సృష్టి ఉన్నంత వరకు కొనసాగవలసిందే కనుక దత్తస్వామి అవతార త్యాగం చేయకుండా నిత్యము భూమిపై సంచరిస్తుంటాడు శ్రీ దత్తాత్రేయుడే ఆది పూర్వం భగవంతుడు మత్స్య కూర్మ రూపాలలో అవతరించాడు అలాగే ఈ కలియుగంలో కూడా ఇప్పటికి రెండు సార్లు అవతరించాడు కలియుగంలో అజ్ఞానులకు గోచరం కాకపోయినా ఆ రెండవతారాలు ఇప్పటికీ కూడా భక్తుల అభిష్టాలు నెరవేరు ఇతర యుగాలలో పుణ్యం ఈ కలియుగంలో పరిమిత కాలంలో సత్సంకల్పం చేతనే సిద్ధిస్తుంది కనుక ఇట్టి కలియుగంలో జన్మించి బుద్ధిపూర్వకంగా శ్రీ శ్రీగురుణ్ణి ఆరాధించి తరించడం ఎంతో సులభం అట్టి అవకాశం పూర్వపుణ్యం చేత నీకు లభించింది కనుక నేను చెప్పే గురు కథలు శ్రద్ధతో విను అన్నారు సిద్ధయోగి నామధారకుడు దత్తావతరణం గురించి విని ఆనందించి ఆహా అలనాటి అనసూయాదేవి పాతివ్రత్యం వలన మానవాళికి గురు పరంపర అందువలన మా వంటి అగ్నులకు మీ వంటి గురువు యొక్క కృప లభించాయి అన్నాడు